దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. మనం దేవుని వాక్యమును ధ్యానం చేద్దాం. మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనము. మొదటి కొరింథీ పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనం. సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడ మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుషులనియో క్రీస్తునందు పసిబిడ్డలనియో మీతో మాట్లాడవలసి వచ్చెను. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, పౌలు ఇక్కడ కొరింథీ సంఘమును గురించి ఈ రీతిగా తెలియజేస్తూ ఉన్నాడు. మరి దేవుని ప్రజలుగా మనము యేసుక్రీస్తు నమ్ముకున్నాక మనము ఆత్మ సంబంధులైనటువంటి ప్రజలుగా మనం జీవించబద్ధులమై ఉన్నాం. మన జీవితం ఎప్పుడైతే ఆత్మ సంబంధమైనదిగా ఉంటుందో అప్పుడు దేవుడు సంతోషిస్తాడు. మనలను మన కుటుంబాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మనం దేవుని నమ్ముకున్నాం. నమ్ముకున్నాక మనము ఆత్మ సంబంధులుగా జీవిస్తున్నామా, శరీర సంబంధులుగా జీవిస్తున్నామా? ఆత్మ సంబంధులుగా జీవిస్తున్నామా, లోక సంబంధులుగా జీవిస్తున్నామా? దైవ సంబంధులుగా జీవిస్తున్నామా, సాతాను సంబంధులుగా జీవిస్తున్నామా? వెలుగు సంబంధులుగా జీవిస్తున్నామా, లేక చీకటి సంబంధులుగా జీవిస్తూ ఉన్నామా? మనల్ని మనం పరిశీలించుకుని దైవమునకు తగ్గట్టుగా మనం జీవించబద్ధులమై ఉన్నాం. మనం ఏ సంబంధమై ఉన్నామో మన ఫలములు మన మనల్ని గురించి తెలియజేస్తాయి. మన జీవితం గురించి వాక్యం తెలియజేస్తుంది. మనం నేను ఇంత గొప్ప భక్తుడను లేకపోతే భక్తురాల్ని అని మనం చెప్పనక్కర్లా, లేకపోతే ఎవరికి తెలియచేయనక్కర్లా. మనం ఎంత భక్తిపరులమో, ఎలాగున దైవము నాకు తగ్గట్టుగా లోకములో ఆయనకు ప్రియమైన ప్రజలుగా బ్రతుకుతున్నామో లేక లోక సంబంధాలుగా బ్రతుకుతున్నామో వాక్యము మన గురించి తెలియజేస్తాయి. అలాగే మనం ఏమై ఉన్నామో, ఎలాంటి వారమై ఉన్నామో మన ఫలములే మన మన జీవితమును గురించి తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లరా, దేవుని నమ్ముకున్న మనము దైవమునకు తగ్గట్టుగా మనము మంచి ఫలములు ఫలించేటువంటి వారముగా, ఆత్మ సంబంధులైనటువంటి బిడ్డలుగా మరి మనం జీవించేటువంటి వారము కావాలి. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే దేవుని నమ్ముకున్నటువంటి ఆత్మ సంబంధులైనటువంటి బిడ్డలు తమ యొక్క విశ్వాస ఆత్మీయ జీవితంలో ఎప్పుడైతే ఆత్మీయతో జీవిస్తారో వారి జీవితంలో విశ్వాసం కలిగి ఉంటారు, వారి జీవితంలో నమ్మకత్వమును కలిగి ఉంటారు, వారి జీవితంలో యథార్థతను కలిగి ఉంటారు, వారి జీవితంలో పరిశుద్ధతను కలిగి ఉంటారు, వారి జీవితంలో దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారు. కాబట్టి ఆత్మ సంబంధులైనటువంటి ఆత్మ సం ఆత్మీయతతో మనం జీవించినప్పుడు తప్పకుండా ఈ విధమైనటువంటి గొప్ప సద్గుణ లక్షణాలను కలిగి దైవానికి ప్రియమైనటువంటి ప్రజలుగా జీవించేవారు కాగలుగుతారు. ఆత్మీయతతో జీవించినటువంటి వారి జీవితంలో పరిశుద్ధత ఉండదు, యథార్థత ఉండదు, దేవుడంటే భయభక్తులు ఉండవు. కాబట్టి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, బాప్తిసం పొందాను, రక్షణ పొందాను, దేవునితో సహవాసం చేస్తున్నాను అని మనుషులు అంటూ ఉంటున్నారు. కానీ చీకటి సంబంధులుగానే బ్రతుకుతున్నారు, శరీర సంబంధులుగానే బ్రతుకుతున్నారు, సాతాను సంబంధులుగానే బ్రతుకుతున్నారు, లోక సంబంధులుగానే బ్రతుకుతున్నారు. కాబట్టి మరి అలాంటి జీవితం ధన్యకరము కాదు, దైవానికి ప్రియమైనది కాదు. కాబట్టి దేవుడు తాను తను నమ్ముకున్న ప్రజలు జీవించవలనని దేవుడు కోరుచున్నాడో మరి ఆ దైవమునకు తగ్గట్టుగా మనం జీవిస్తేనే మనం ధన్యులమవుతాం. మనం ఆత్మ సంబంధులం కాకపోతే మనం సాతాను సంబంధులం అయిపోతాం, శరీర సంబంధులం అయిపోతాం, లోక సంబంధులం అయిపోతాం, సాతాను సంబంధులం అయిపోతాం. కాబట్టి అలాంటి జీవితం ధన్యకరము కాదు, దైవానికి ప్రియమైనది కాదు. ఎందుకంటే మన జీవితము ఎంత గొప్పదో వాక్యం చెప్తుంది, దేవుడు సాక్ష్యం ఇవ్వాలి. అలాగే మన జీవితం ఏమయ్యనదో మన జీవితం యొక్క మన యొక్క ఫలముల బట్టే మన జీవితం యొక్క విధానము, లేకపోతే మన జీవితం ఎలాంటిదయ్యన్నదో, ఎంత లేక ఎంత గొప్పదయ్యన్నదో ఆ యొక్క ఫలములే తెలియజేస్తాయి. కాబట్టి దేవుని నమ్ముకున్నాక మరి మనము ఆత్మీయతతో జీవించాలి. ఆత్మీయతతో మనం జీవించకపోతే మన జీవితంలో ఇలాంటి గొప్ప గుణగణాలు ఉండవు, ఇలాంటి గొప్ప సద్గుణ లక్షణాలు ఉండవు. మనము దైవానికి మనం అవిధేయకరంగా జీవించే వారం అవుతాం. అలాగే మనలో మంచి ఫలాలు ఉండవు. ఎందుకంటే పౌలు గలతీ పత్రికలో అంటున్నాడు, ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, సాత్వికము, వినయము, విశ్వాసము, ఆశానిగ్రహము. కాబట్టి ఇలాంటి గొప్ప ఫలాలు మన జీవితంలో కనపడవు. మనం మంచిగా ఫలించనటువంటి వారం అవుతాం. కాబట్టి మనం మంచిగా ఫలించాలి, మంచిగా అభివృద్ధి చెందాలి, ఆత్మీయంగా ఎద ఎదగాలి, ఆత్మీయంగా వర్ధిల్లాలి అంటే మరి దైవానికి తగ్గట్టుగా ఆయనకి ప్రియమైన ప్రజలుగా ఆత్మీయతతో మనం జీవించే వారం కావాలి. ఆత్మీయతతో జీవించినప్పుడు నిజముగా దేవుని ప్రజలు ఇలాంటి గొప్ప గుణగణాలు కలిగినటువంటి వారుగా, దైవానికి ప్రియమైన ప్రజలుగా జీవించేవారు అవుతారు.
కాబట్టి అలాంటి జీవితం దైవ దేవుడు కోరుచున్నాడు. అలాంటి జీవితమును బట్టి దేవుడు సంతోషిస్తాడు. అలాంటి భక్తుల్ని దేవుడు ఆదరిస్తాడు. అలాంటి భక్తుల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడి పరిశుద్ధ మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. ప్రియ ప్రజలతో మాట్లాడి ఉన్న ప్రతి మాటలను బట్టి వందనాలు. ఆత్మీయతతో జీవించాలని మీ ప్రజలను కోరుచున్నారు. నమ్ముకున్నామని ఆత్మీయతతో మేము జీవించకపోతే మాలో విశ్వాసం ఉండదు, పరిశుద్ధత ఉండదు, నమ్మకత్వం ఉండదు, యథార్థత ఉండదు, మీ యందు భయభక్తులు ఉండవు. ఎప్పుడైతే మేము ఆత్మీయతతో జీవిస్తామో ఇలాంటి గొప్ప లక్షణాలు, గొప్ప గుణగణాలు మేము తప్పకుండా కలిగి ఉంటాం. మేము ధన్యులమవుతాం, మీకు ప్రియమైన ప్రజలమవుతాం. మీరు మా యందు సంతోషిస్తారు, మేము ప్రార్థన చేయగా వింటారు, మమ్ములను మా కుటుంబాలను ఆశీర్వదిస్తారు. అలాంటి ధన్యత మరి వాక్యం వింటున్నటువంటి ఈ మీ ప్రజలందరికీ కూడా మీరు దయచేసి మీకు ప్రియమైన ప్రజలుగా జీవించాలి అనేటువంటి దృఢమైన ఆకాంక్షతో, అలాంటి ఆ ఆశ ఆసక్తి కలిగి, భయభక్తులు కలిగి, ఆత్మీయ తీవ్రత కలిగి మీకు ప్రియమైన ప్రజలుగా బ్రతుకున్నట్లుగా చేయమని యేసు నామములో అడిగి ప్రార్థించున్నాం. ఆమేన్. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాం.